కాదు, ఇట్లా చెప్తా, అందుకు కాదు, ఒకసారి చూస్తే
నా పేరు షేక్ ఖాదర్ బాషా, మాది వచ్చేసి ఏరుగుల గ్రామం. వికలాంగుల పెన్షన్ కోసం వెరిఫికేషన్ అని ఈ రోజు నుంచి చాలా రోజుల నుంచి వెరిఫికేషన్ చేస్తానే ఉన్నారు. ఫస్ట్ టైం నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి మేము వచ్చాము. సరే డాక్టర్ సెలవు అన్నారు, మళ్ళీ నోటీస్ ఇచ్చారు, మళ్ళీ సెలవు అన్నారు, మళ్ళీ ఓ రోజు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి మేము ఇచ్చిన నోటీస్కి మా సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు ఇస్తే ఉదయం ఒంటి గంటకే చూసుకుని వెళ్ళిపోయాడు డాక్టర్. ఈ రోజు మళ్ళీ పునఃపరిశీలన అని మళ్ళీ నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి వచ్చాం. ఆ నోటీస్ కూడా మళ్ళీ ఈ రోజు మళ్ళీ సోమవారం అంటున్నారు. ఇది ఎప్పుడు ఇస్తారో, ఏమి ఇస్తారో, ఏం చేస్తారో మాకే అర్థం కావట్లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని మళ్ళీ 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 పిలిపించాలని రావాలని మీకు అంత కోరికగా ఉంటే మా సచివాలయానికి రండి. సచివాలయంలో ఉంటాం, ఎప్పుడు అన్ని అవైలబుల్ గా ఉంటాం. ఉదయగిరి అయితే మళ్ళీ మేము రాలేకపోతున్నాం. మీరు నోటీస్ ఇచ్చి చూడాలనుకుంటే, మాకు న్యాయం చేయదలుచుకుంటే సచివాలయానికి రమ్మండి, అంతే.